డ్రైన్ కనీసం బ్రీచ్ అయ్యింది కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణకి వెళ్తుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరిగిపోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చల ఏది చెప్పినా నమ్మతారని ఏదోటి వాగితే ఏమీ చేయలేదని Like, subscribe and press the bell icon for new updates.